నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు జనవరి అనగానే అందరికీ ఒక ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని. నిజానికి అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరిలో మరి కొత్తగా మనకేం మార్పు ఉంటుంది ఏంటి అంటే, నిజానికి మన సనాతన ధర్మంలో ఉన్న శాస్త్రీయతలో మనం ఎప్పుడూ కూడా సంవత్సర ఫలితాలు అనేవి తెలుసుకునేటప్పుడు ముఖ్యంగా ఉగాది నుండి ఉగాది వరకే మనం తెలుసుకుంటాం. కానీ ఇది మన కన్వీనియన్స్ కోసం పెట్టుకున్నటువంటి గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారంగా కొత్త సంవత్సరం ఆంగ్లేయులు ప్రపంచవ్యాప్తము ఇదంతా ఒకటి సిద్ధాంతం ఉంది కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరము అని చెప్తున్నాం. కానీ ప్రతి మాసంలో ఎలాగైతే మన గ్రహాలు గోచార రీత్యా సంచారం జరుపుకుంటాయో, సంచారం జరుగుతూ ఉంటుందో అదే ఉంటుంది. ఇక్కడ కొత్తగా ప్రకృతిలో వచ్చేటువంటి మార్పు కానీ గ్రహాల యొక్క గమనంలో కానీ ఎప్పుడు వాటి వాటి స్థితిని బట్టి, అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశి మారడానికి కొంత సమయం పడుతుంది. చంద్రుడికైతే రెండున్నర రోజులకి ఒకసారి, అలాగే మరి ఇంకా మిగతా వాటికి ఒక శనిగ్రహం చూస్తే మనకు తెలుసు పద్దెనిమిది అంటే చాలా పెద్ద గ్రహాలకు ఒకలాగా, చిన్న గ్రహాలకు ఒకలాగా, నెల లోపల తిరిగే వాటికి నలభై ఐదు రోజుల్లో తిరిగేవి, రవి లాంటి వాడు కరెక్ట్గా నెల వచ్చేసరికి మారుతూ ఉంటాడు. ఇలాంటివి గ్రహాల యొక్క గమనం ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు జనవరి మాసంలో ఎలా ఉంటుంది, ఏ ఏ రాశి అంటే గోచార రీత్యా ఏ ఏ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని కనుక మనం ముందు చూసినట్టయితే ఈ మాసంలో మనకు ముందు నుండి ఉన్నట్టుగానే రాహువు మనకి మీనరాశిలో ఉంటుంది, కేతువు కన్యారాశిలో. ఈ దాదాపుగా చాలా నెమ్మదిగా కదిలేటువంటి గ్రహాలు కాబట్టి ఇప్పుడప్పుడే మారే పరిస్థితి లేదు అన్నట్టుగా మనకు కొంతకాలం నుండి ఉన్నాయి. సరే, గురువు వృషభంలో ఉన్నాడు, సేమ్ వక్రించే ఉన్నాడు. తర్వాత కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు మళ్ళీ వక్రగతిలో ఉన్నాడు. కాకపోతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మళ్ళీ వెనక్కి వెళుతూ ఉన్నాడు, అంటే మిథున రాశిలోకి వెళుతూ ఉన్నాడు. తర్వాత ఇక బుధుడి దగ్గరికి వచ్చేసరికి వృశ్చికంలో ఉన్నాడు. నాలుగో తారీఖు మారి ఆయన ధనుసులోకి వెళ్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి మకరంలోకి ప్రవేశిస్తాడు. ఇది మనకు బుధుడి యొక్క గ్రహస్థితి. ఇక రవి రవి ప్రతి మాసానికి ఒకసారి మారుతూ ఉంటాడు. ముఖ్యంగా ఈ మాసంలో రవి యొక్క ప్రత్యేకత చాలా ఎక్కువ. ధనుసు రాశిలో ఉన్నటువంటి రవి మకరంలోకి రా మారడం వల్లే మనకి కొన్ని మార్పులు, ఉత్తరాయణ కాలం రావడం కానీ మకర సంక్రాంతి రావడం కానీ జరుగుతుంది. అలా రవి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక శుక్ర శనులు ఇద్దరూ కూడా మనకి కుంభరాశిలో కనిపిస్తారు. మీనరాశిలో రాహు ఉన్నాడు అని చెప్పుకున్నాం. అయితే శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖు మనకి మీనరాశిలోకి వెళ్ళడం అనేటువంటిది ఉంటుంది. మరి ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు, అంటే గ్రహాల యొక్క గమనం ఇలా ఉంది, మరి ఇలా ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి ఫలితం కనిపిస్తుంది? ఎందుకు అంటే మనకి కొన్ని యోగించే గ్రహాలు ఉంటాయి, కొన్ని యోగించని గ్రహాలు ఉంటాయి. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి వీటన్నింటి మీద మన యొక్క గ్రహస్థితి ఉంటుంది. ఏ మాసానికైనా, ఏ పక్షానికైనా, వారానికైనా దినఫలాల వరకు చూసుకున్నప్పటికి కూడా ఏ రోజుకు ఆ రోజు మారుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఉంటుంది. అలా మారుతున్నప్పటికి కూడా మనం దినఫలాలు చూసుకునే వాళ్ళు ఉంటారు, వారఫలాలు ఇలా చూసుకుంటూ ఉంటాం. దీనికి కారణం ఏమిటి అంటే ఏదైనా సరే జరగబోయే పరిస్థితులలో వచ్చేటువంటి గ్రహాల మార్పు వల్ల మనకి ఏదైనా అనారోగ్యం, లేకపోతే ఆర్థిక ఇబ్బంది, లేక ఉద్యోగ చలనం ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు దానికి తగు జాగ్రత్త తీసుకోవడం కోసం, లేదా కొన్నిసార్లు ఆ గ్రహాలని సంతుష్టిపరచడం కోసం మనం చేసేటువంటి గ్రహాల యొక్క పరిహారాలు ఇవి తెలుసుకుంటే గనక మనకు రాబోయే కష్టం నుండి కొంత తగ్గించుకోవడం, లాభం ఉంది అంటే దాని సద్వినియోగం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం మాత్రమే మనం ఎప్పుడూ కూడా ఈ గ్రహాల యొక్క ఫలితాలను, అంటే మాస ఫలితాలు కానీ, వార ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, దిన ఫలితాలు కానీ తెలుసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు మనం ముందుగా రాశి వారీగా, అంటే ఒక్కొక్క రాశి ద్వాదశ రాశులకు ఫలితాలు తెలుసుకుందాం. తదుపరి రాశి karkataka rasi. karkataka rasi వారు గత కొంతకాలంగా కుజ స్తంభన ఇబ్బందిలో ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత మనకి రవి బాగున్నాడనే చెప్పొచ్చు. తర్వాత పదిహేను నుండి కొంచెం అంటే రెండవ పక్షంలో బాగా రవి బలం తగ్గుతుంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది. అష్టమ శని, బుధ, శుక్రులు వీళ్ళందరూ కూడా షష్టాష్టకాల్లో ఉన్నారు. ఆరు ఎనిమిదిలో ఉండడం గల పరిస్థితి. అష్టమ శని ఉంది. ఇది కాకుండా మరి గురుడు అంటే వక్రించి ఉన్నాడు. వక్రించినటువంటి గురుడు అంత శుభదాయకమైనటువంటి పరిస్థితి ఏం కాదు. మరి ఇందులో ఇప్పుడు ఈ రాశి వారికి ఏ గ్రహాలు బాగున్నాయి, ఏ గ్రహాలు బాగాలేవు అంటే కేవలం రెండే గ్రహాలు, శుక్రుడు, బుధుడు, వీటితో పాటు చంద్రుడు కొద్దిగా బాగున్నట్టు లెక్క. ఇక మిగతా వాళ్ళందరూ కూడా అంత మనకు లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితి అయితే లేదు. ఇక అష్టమ శని, కుజులు, ఈ నవమ రాహు, ఇది పరిస్థితి మనకు. అయితే ఏమి తలపెట్టినా దీనివల్ల ప్రభావం ఎట్లా ఉంటుంది, ఈ రాశి వాళ్ళకి ఏ కష్టం ఉంటుంది, మరి స్తంభించినటువంటి కుజుడు రాశిలో ఉన్నాడు, దాదాపు ఇరవై ఒకటో తారీఖు వరకు రాశిలోనే ఉన్నాడు, తర్వాత మళ్ళీ వ్యయంలోకి వెళ్తున్నాడు. ఇలాంటి పరిస్థితిలో ఎలా ఉంది అంటే ఏమి తలపెట్టినా మీరు ఏదో ఒక కార్యక్రమం తలపెడతారు, ఇది కొత్తది కడదామనో, ఇది కొత్త ప్రాజెక్టు వెంచర్ మొదలు పెడదామనో, కొత్త కార్యక్రమం ఏదో తలపెట్టాలని తలపెట్టినా వాయిదా పడ్డము, ఆటంకం రావడము, సరే కాదు అని మొదలుపెట్టినా ముందుకు సాగకపోవడం, ఇలాంటి పరిస్థితి బాగా చవి చూస్తారు. కాబట్టి ఏం చేయాలి మనం? ఈ కొత్త ప్రాజెక్టును మొదలు పెట్టకుండా ఉంటేనే మనకి ఈ ఆరంభించి ప్రారంభించి కష్టపడి అంత మనసంతా చింతన పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండకుండా ఉంటుంది. ఇక దాంతో అనా అసంతృప్తి వస్తుంది. అబ్బా ఏం చేసినా సాగట్లేదే అనే అసంతృప్తి. అసంతృప్తి బాగా పెరిగితే ఏమవుతుంది, తెలియకుండా అనారోగ్యం వస్తుంది. కాబట్టి ఈ అనారోగ్యం రాకుండా ఉండాలన్నా, అసంతృప్తి రాకుండా ఉండాలన్నా కొత్త పనులు ఏవి మొదలు పెట్టకుండా ఉంటే చాలా ఆనందంగా ఉంటామని చెప్పొచ్చు, ఆరోగ్యంగా ఉంటామని చెప్పొచ్చు. ఇక ప్రయాణాలు ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో అప్రమత్తత కనుక లేకపోయినట్టయితే ప్రమాదాలు జరిగేటువంటి స్థితి ప్రయాణాల్లో ఉంది. ఇక అనారోగ్యం కూడా దాని మీద చాలా శ్రద్ధ ఉండాలి. కొంచెమే కదా, నిన్న జ్వరం వచ్చింది, మొన్న ఏదో అయింది, ఇట్లా చిన్న చిన్నగా వరుసగా ఏదో వస్తుంటే మనం అశ్రద్ధ చేసినట్టయితే అవి పెద్ద పెద్ద అనారోగ్యాల కిందికి దించేటువంటి స్థితి కనబడుతుంది. కాబట్టి కాస్త ఏదో జ్వరం రాగానే వెను వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, దానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేటువంటి విషయాల్లో అశ్రద్ధ చేయకుండా ఉంటే ఆరోగ్యాన్ని కాపాడుకుంటే కనుక, అంటే ఇందులో ఈ ముఖ్యంగా ఈ మాసంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటి అంటే అనారోగ్యం రాగానే వెను వెంటనే దానికి సరిపోయినటువంటి నియమాలతో మనము ఆరోగ్యాన్ని మళ్ళీ సరి చేసుకోవడం కోసం వైద్య నిపుణుల సలహా మేరకు చేయవలసినటువంటివి చేయాలి. లేదు అంటే అది తీవ్ర పరిస్థితికి వస్తుంది. ఇక కుజ శనులు షష్టాష్టకాలుగా ఉన్నాడు, రవి ఏమో సప్తమంలో ఉన్నాడు. దీనివల్ల ఎలాగైనా సరే దోషమే కనబడుతుంది. మరి ఇలాంటి దోషంలో కూడా మనం ఎలా ఉండాలి అంటే మనకున్నటువంటి మానసిక ధైర్యాన్ని పెంచుకోవాలి. కొత్త విషయాల్లో జోలికి పోకూడదు. ఎందుకంటే ఏ రకంగా అయినా మనం మొదలు పెట్టామంటే పనుల జాప్యమే ఉంటుంది, పనులు ముందుకు జరగవు ఏది కూడా. కాబట్టి ఇది పరిస్థితి ఉంటుంది. అయితే ఒక్క విషయం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఎక్కడా లేవు. ఆర్థికంగా ఇబ్బంది లేనప్పుడు మరేదో ప్రారంభించి మరేదో కష్టం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు కదండి. ఆర్థికంగా ఇబ్బందులు లేవు. అట్లాగే ఉద్యోగ వ్యాపారాలు ఎట్లా ఉంటాయంటే ఉద్యోగ వ్యాపారాల్లో మరీ నష్టం అయితే ఉండదు, నష్ట ఫలితంగా ఉంది అనేటువంటి పరిస్థితి ఉండదు. ఓ ఉద్యోగ స్థానంలో కష్టంగా ఉంది, ప్రతి ఒక్కడు నేను ఏ పని చేసినా కూడా నాకు అదే దాన్ని పైకి రాకుండా నా సబార్డినేట్స్ కానీ పైన ఉన్న వాళ్ళు కానీ కష్టపడతా అనేంత స్థితి అయితే లేదు. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి అనువుగాని చోట అధికుల మనరాదు అనేటువంటి సూక్తిని గుర్తుపెట్టుకుంటే హాయిగా ఈ నెలలో ఏ కష్టాలు రాకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి karkataka rasi వారికి ఉంది అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మనం చూసినటువంటి అంటే గ్రహాల యొక్క గమనము, వాటి వల్ల మనకు ఉన్నటువంటి యోగించే గ్రహాలు, యోగించని గ్రహాల మూలంగా మనకు వచ్చేటువంటి కష్టాలు, నష్టాలు. ఇప్పటి వరకు కొన్ని రాసులకు అర్ధాష్టమ శనిలో ఉన్నారు, కొన్ని రాసులు ఏళ్నాటి శనిలో ఉండి చివరి దశలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనము ఎలా ఏంటి అంటే కనుక ఆలోచించినట్టయితే మరి గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి, ఇష్టదేవత యొక్క అనుగ్రహము ఉండాలి. అందుకోసం మనం చేయవలసినటువంటిది ఏమిటి అంటే ముఖ్యంగా ఇక్కడ శని యొక్క వక్రగతి, దీని మూలంగా వచ్చేటువంటి ఫలితాలు ఇవన్నీ మనం చూస్తున్నాం కాబట్టి తప్పకుండా ఈ మాసంలో మాసం పక్షాల్లో అంటే ప్రతి పక్షంలో కూడా ఒకసారైనా కనీసం నవగ్రహ మండపానికి వెళ్ళడం అనేటువంటిది తప్పనిసరిగా చేయాల్సినటువంటిది. మనం రాశి వారీగా చెప్పుకుంటున్నటువంటి మనం మన రాశిలో చెప్పుకున్నటువంటి గ్రహాల అనుకూలత కోసం తప్పనిసరిగా మూల మంత్రాలని చదువుకోవడం ముఖ్యమైనటువంటిది. అంతేకాదు మొదటగా ఉన్నటువంటి ధను ధనుర్మాస పరిస్థితి, దానివల్ల విష్ణుమూర్తి విష్ణు రూపాల్లో ఏ రూపాన్నైనా మనం ప్రార్థించడము, అలాగే శివాలయానికి వెళ్ళడం, ఈ రెండు తప్పనిసరిగా చేయాలి. ఇవేవి మనకు వీలు కాలేదు, ఎలా చేయాలి, ఏం చేయాలి, మరి నాకు గ్రహస్థితి మార్పు ఉండాలి, ఇదంతా నేను ఆనందంగా ఉండాలి, హాయిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని యోచించేవాళ్ళు మనుషులకు కాకపోతే గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడం, ఇది మన వల్ల కాలేదు. మన ఇంట్లోనే మనం చేస్తున్న చోట, మనం ఉన్నటువంటి చోటనే ఉన్నటువంటి కార్మికులకు ఎవరైనా సరే అన్నదాన అన్నం ఒకరోజు భోజనం పెట్టించడం కానీ, వారికి కావలసినటువంటి వస్తువుల్ని దానం చేయడం కానీ చేసినట్టయితే మనకున్నటువంటి గ్రహాల అననుకూలత పోయి అనుకూలత వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైనా సరే అందరం అనుకూలంగా ఉండాలి, గ్రహాల అనుకూలంగా ఉండాలి, దేవతల యొక్క అనుగ్రహం ఉండాలి. దీనికి కూడా దేవతా అనుగ్రహం కోసం ఇష్టదేవతా ప్రార్థన అనేటువంటిది మర్చిపోకుండా చేయాలి. లేదు బయటకు వెళుతున్నాం, ఏ కష్టం రాకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు మనం తప్పనిసరిగా ఏదైనా ఒక చిన్న శ్లోకం రాముడికి సంబంధించినటువంటిది ఏదైనా సరే, ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అంటాం కదా. ఇది చదివితే ఎప్పుడూ కూడా ఎక్కడా కష్టం ఉండదు. ఇంత పెద్ద శ్లోకం మాకు కష్టం అండి అనుకుంటే కనీసం ఆ అమ్మని తలుచుకోండి, శ్రీమాత్రే నమః అనుకోండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ మనం ఏదైనా పని మొదలుపెట్టినా, బయటకు అడుగుపెట్టినా మనం ఇలా చేసినట్టయితే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ పోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు అన్ని మాసాల్లాగానే మనం అందంగా ఆన మనందరం కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఆ సంతోషంగా ఉన్న వాళ్ళలో మనం తప్పనిసరిగా ఉండాలి అని కోరుకుందాం. సర్వే జన సుఖినో భవంతు అందాం.